తలసేమియా వ్యాధిగ్రస్తులకు ఏలూరు ప్రభుత్వాసుపత్రి ప్రాంగణంలోని రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో అవసరమైన సౌకర్యాలు ఉన్నాయి. సహజంగా తలసేమియా బాధితులకు 15 యూనిట్ల రక్తం ఎక్కించిన తర్వాత ఐరన్ చిల్లేషన్ మెడిసిన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మెడిసిన్ రోగి శరీరంలోకి తరచూ రక్తాన్ని ఎక్కించడం వలన పేరుకుపోయిన ఐరన్ను తగ్గిస్తుంది. దీంతో రోగిలో హెచ్బి శాతం పెరుగుతోంది. ఈ మందు అందించే silence box RBC machine Red Cross సొసైటీలో ఉంది. వాస్తవానికి శరీరంలో ఐరన్ లెవెల్స్ పెరగడం వలన తలసేమియా వ్యాధిగ్రస్తులు 25 నుంచి 30 ఏళ్ల వరకే జీవిస్తున్నారు. అయితే ఈ మిషన్ కారణంగా వారు మరికొన్నేళ్లు ఎక్కువ బ్రతికేందుకు అవకాశాలు మెరుగుపడుతున్నాయి. తలసేమియా బారిన పడి నరకాన్ని అనుభవిస్తూ రక్తాన్ని ఎక్కించుకుంటూ ఎన్నాళ్లు బ్రతుకుతామో తెలియని స్థితిలో ఉండే చిన్నారులకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా పునర్జన్మ అందుతోంది. ఈ వ్యాధి శాశ్వత నివారణకు ఇది ఒక్కటే మార్గం. దీనికి భారీగా ఖర్చవుతుంది. అయితే ఈ వ్యాధి బారిన పడే వారిలో ఎక్కువ శాతం మంది పేదవారే కావడంతో ఈ చికిత్స చేయించుకోలేకపోతున్నారు. పలువురు దాతలు, రెడ్ క్రాస్ వంటి సంస్థలు కొంతమందికి సహాయం చేసేందుకు ముందుకు వస్తున్నా ఎక్కువ మంది ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ను చేయించుకోలేకపోతున్నారు. వ్యాధిగ్రస్తుడికి చెందిన తల్లిదండ్రులు, తోబుట్టువుల బోన్ మ్యారో మ్యాచ్ అయితేనే ఈ ప్రక్రియ చేపడతారు. జన్యు సంబంధమైన తలసేమియా వ్యాధి కారణంగా ఎముక మూలుగలోని హిమోగ్లోబిన్లో ఉండే ఎర్ర రక్త కణాల ఉత్పత్తి నిలిచిపోయి శరీరానికి అవసరమైనంత రక్తం ఉత్పత్తి కాదు. హిమోగ్లోబిన్ నిల్వలు పడిపోయినప్పుడల్లా రక్తం ఎక్కించాల్సిందే. ఒకవేళ సకాలంలో రక్తం అందించలేకుంటే ప్రాణాలకే ప్రమాదం. తలసేమియా వంశపారంపర్యంగా తల్లిదండ్రుల నుంచి పిల్లలకు వస్తుంది. ఇది మైనర్, ఇంటర్మీడియా, మేజర్ ఇలా మూడు దశల్లో ఉంటుంది. తలసేమియా ఆల్ఫా, బీటా రెండు రకాలు. ఒక ఆల్ఫా చేంజ్ కానీ ఒక బీటా చేంజ్ తగ్గినప్పుడు మైనర్ వ్యాధి ఉన్నట్లు. వీళ్ళు వ్యాధిగ్రస్తులైన రక్త మార్పిడి అవసరం లేదు. వీరు వ్యాధి తీవ్రతతో బాధపడరు, కానీ వారి నుంచి వారి పిల్లలకు వ్యాధి సంక్రమిస్తుంది. ఇంటర్మీడియా, మేజర్లో హిమోగ్లోబిన్ తగ్గిన వారికి రక్తం ఎక్కించాల్సి ఉంటుంది. రోగి శరీరంలోకి ఒక యూనిట్ రక్తం ఎక్కిస్తే 1 గ్రామ్ హెచ్బి పెరుగుతుంది.
ప్రతి 15 రోజులకు ఒకసారి వ్యాధిగ్రస్తులు రక్తాన్ని ఎక్కించుకోవాల్సి ఉంటుంది. ఇదే అంశంపై యాక్ట్ న్యూస్తో మాట్లాడిన రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా చైర్మన్ డాక్టర్ ఎంబీఎస్వి ప్రసాద్ తలసేమియా వ్యాధి నిర్ధారణకు అవసరమైన అధునాతన ల్యాబొరేటరీని ఏలూరులో అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలిపారు. అలాగే వ్యాధి తీవ్రతరం కాకుండా అనేక మంది వ్యాధిగ్రస్తులకు రక్త మార్పిడికి అవసరమైన రక్తాన్ని అందిస్తున్నట్లు చెప్పారు. దీంతో పాటు ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి బాధపడుతున్న వారికి రెడ్ క్రాస్ సంస్థ ద్వారా అందిస్తున్న సేవల వివరాలను, వ్యాధి నివారణకు చేపడుతున్న చర్యలను ఆయన వెల్లడించారు.
వరల్డ్ తలసీమియా డే ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా తలసీమియా బాధితులు ఉన్నారు. ప్రతి 100 మందిలో ముగ్గురు తలసీమియా క్యారియర్స్ ఉంటారు. అట్లాగే సికిల్ సెల్ ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువ ఈ కేసులు ఉన్నాయి. సుమారు ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, అరకు, మన్యం ప్రాంతాల్లో చాలా ఎక్కువ. అట్లా పోలవరం దాకా ఈ కేసులు ఉంటాయి. వీళ్ళకి జన్యుపరమైన లోపంతో ఎర్ర కణాల లోపాలతో పుడతారు. అందుట్లో ఆ లోపాలతో పుట్టిన వాళ్ళు సరైన వైద్యం లేకపోతే వాళ్ళ జీవితకాలం 25 సంవత్సరాలు ఉంటుంది. అందరికి మళ్ళీ చక్కటి వైద్యం లభిస్తే సామాన్య మానవుల వల్లే మంచి సమాజంలో ప్రయోజకులుగా ఏ విధమైన బాధ లేకుండా సహాయం చేసి వాళ్ళ మామూలు జీవితం ప్రసాదించవచ్చు. కానీ ఉన్న పరిస్థితుల్లో చాలా కేసులు రికగ్నైజ్ చేయలేదు. ఉన్న పాపులేషన్లో 3% క్యారియర్స్ ఉంటారు. భారతదేశంలో సంవత్సరానికి 10,000 మంది తలసేమియా పిల్లలు పుడుతున్నారు. అట్లాగే రెడ్ క్రాస్ కూడా ఆంధ్రప్రదేశ్ రెడ్ క్రాస్కి 20 బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి మొత్తం రాష్ట్రంలో. ఆ 20 బ్లడ్ బ్యాంకుల్లో చాలా చోట్ల తలసీమియా పిల్లలందరికీ ఉచితంగా, అన్ని చోట్ల ఉచితంగా బ్లడ్ ఇస్తున్నారు. అందుట్లో కూడా ఈ బ్లడ్ చాలా ముఖ్యమైనది. ఎర్ర కణాలు ఉన్న బ్లడ్ ఇవ్వాలి, తెల్ల కణాలు తీసిన బ్లడ్ ఇవ్వాలి. హోల్ బ్లడ్ ఇస్తే ప్లాస్మా రియాక్షన్స్ జీవితకాలం ఇవ్వకూడదు, అందుకని ఎర్ర కణాలతో ఉన్న బ్లడ్ ఇవ్వాలి. అట్లాగే వీళ్ళ వ్యాధి పూర్తిగా నివారించాలంటే వాళ్ళ బంధువుల్లో ఎవరైనా మ్యాచ్ అయితే 9 సంవత్సరాలు 8 సంవత్సరాల లోపల బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే వాళ్ళకి ఎటువంటి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ లేకుండా వాళ్ళ మామూలు వ్యక్తులుగా జీవిస్తారు. తలసీమియాలో 4 రకాలు ఉన్నాయి. ఒకటి తలసీమియా ట్రైట్, 2 తలసీమియా మైనర్, అట్లాగే thalassemia intermediate, thalassemia major. Thalassemia trait అంటే వాళ్ళందరిలో ఆ లక్షణాలు ఉంటాయి కానీ నిర్ధారణ పరీక్షల్లో ఉంటాయి కానీ వాళ్ళు బాధితులుగా ఉండరు. అట్లాగే తలసీమియా మైనర్లు కూడా రక్తహీనత ఉంటుంది కానీ ఎక్కువ సమస్యలు ఉండవు. తలసీమియా ఇంటర్మీడియాలో రకరకాల బాధలతో ఉంటారు. కొంతమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమందికి తక్కువ ఉంటాయి. బట్ తలసీమియా మేజర్లో మటుకు ప్రతి పేషెంట్ కూడా తలసీమియా వ్యక్తి జీవితకాలం బాధపడుతూనే ఉంటాడు. వాళ్ళకి శరీరంలో ఉండకొద్దీ ఎక్కువ రక్తహీనత జరుగుతుంది. ప్రతి నెల హిమోగ్లోబిన్ 9 గ్రామ్స్ మెయింటైన్ చేసుకోవడానికి ఎప్పుడు తగ్గినా రక్తం ఎక్కించుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆ రక్తం అనేది జీవితకాలం తీసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే తలసీమియా లక్షణాలు ఏంటంటే, ఇంట్లో ఎవరికైనా తలసీమియా ఉంటే, భార్యాభర్తలు ఇద్దరుకుంటే అది ముందుగానే క్యారియర్లు అయితే గ్రహించవచ్చు. వాళ్ళకి పుట్టే పిల్లలకి తలసీమియా రాకుండా ఇది ఈ సమస్య అని చెప్తే ఆ వ్యాధి నిర్ధారణ చేయొచ్చు. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్న వాళ్ళు 3 నెలల నుంచి 18 నెలల లోపల తలసేమియా వ్యాధి లక్షణాలు బయటపడతాయి రక్తహీనతతో. అది అందువలన చాలా ఇబ్బందికరమైన జీవితం ఉంటుంది. ఎర్ర కణాలు ఎక్కువగా నాశనం అవడం వలన హిమోగ్లోబిన్ లాస్ అయ్యి తెల్లటి పాలిపోయిన మనుషుల్లాగా ఉంటారనమాట. శారీరక ఎదుగుదల ఉండదు, పచ్చకామెరలు రావచ్చు. ఎందుకంటే ఎర్ర కణాలు ఎక్కువగా డిస్ట్రాయ్ అయిపోతాయి కాబట్టి అవి డిస్ట్రాయ్ అవ్వటం వలన జాండీస్ అనే సిమ్టమ్స్ బయటపడతాయి. దాని తర్వాత రిపీటెడ్ జాండీస్, రక్తం లేకపోవటం వలన కాలేయం వాపు, స్ప్లీన్ వాపు, మిగతా శరీరంలో ప్రతి భాగం ఎఫెక్ట్ అయితే పెరుగుదల లోపం, హార్మోనల్ లోపాలన్నీ జరుగుతాయండి. ఆ తర్వాత వాళ్ళు తరచుగా అనారోగ్యానికి గురవుతారు. వ్యాధి తీవ్రత తక్కువగా ఉన్నవారితో ఏదైనా ఆపరేషన్ సమయంలో గర్భం దాల్చినప్పుడు కానీ కాన్పు తర్వాత మాత్రమే తలసీమియాను గుర్తించవచ్చండి. తలసీమియా నిర్ధారణకి పరీక్షలు ఉన్నాయి. అట్లాగే HPCL మిషన్తో HbA2 కనుక చెక్ చేస్తే ఆ ఇంట్లో తలసీమియా ఆ పిల్లడికి ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. అట్లాగే వాళ్ళకి రిపీటెడ్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇచ్చినప్పుడు ఆ HbA2 levels కూడా డిస్టర్బ్ అవుతాయి. మొదట్లో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయకముందే డయాగ్నోసిస్ చేసి HPCL ఆ కుటుంబ చరిత్ర అన్నీ కలిపి కనుక చేయగలిగితే అది ముందుగానే వ్యాధి నిర్ధారణ చేసి తగు జాగ్రత్తలు తీసుకోవచ్చు. తలసీమియాకి చికిత్స ఏంటంటే వాళ్ళ వ్యాధి లక్షణాలు, తీవ్రత, వాళ్ళ కుటుంబ చరిత్ర అన్నీ తీసుకుని ప్రతి వ్యక్తి ఎట్టా స్పందిస్తాడో వాళ్ళు చూసుకుని తలసీమియా రక్తం ఎక్కించాలి. రిపీటెడ్గా రక్తం ఎక్కించడం వలన ఎర్ర కణాలు తొందరగా డిస్ట్రాయ్ అవ్వటం వలన వాళ్ళకి శరీరంలో సీరం ఐరన్ లెవెల్స్ పెరుగుతాయి. హిమోగ్లోబిన్ డిస్ట్రాయ్ అవటం వలన ఐరన్ లెవెల్స్ పెరిగితే శరీరంలో మెదడు దగ్గర నుంచి, హార్ట్ దగ్గర నుంచి, ఊపిరితిత్తుల దగ్గర నుంచి, అట్లాగే లివరు, శరీరంలో ఎఫెక్ట్ అవ్వని భాగం అంటూ ఏముండదన్నమాట. వాళ్ళకి జీవితకాలం కూడా తగ్గిపోయి ఆసుండా కానీ కెల్ఫర్ కానీ ట్యాబ్లెట్స్ అవి వాడి ఎర్ర శరీరంలో ఉండే ఐరన్ లెవెల్స్ తగ్గించుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే వాళ్ళ గ్రోత్ కూడా ఆగిపోద్ది అనమాట. తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, రక్తహీనత ఉంది అని తెలిస్తే వెంటనే రక్త పరీక్షలు చేయించుకోవాలి. అట్లాగే హిమోగ్లోబిన్ HPCL test చేస్తే తలసేమియా ఉందా లేదా తెలుసుకోవచ్చు. అప్పుడు జన్యుపరమైన పరీక్షలు చేసి ఆ కుటుంబంలో తలసేమియా ఉందా జెనెటిక్ డయాగ్నోస్ చేసి పిల్లాడు ఎఫెక్ట్ అయ్యాడా కూడా చేసుకోవచ్చు. ఈ సౌకర్యాలన్నిటికీ కావాలంటే ఎక్కువగా వెల్లూరు కానీ హైదరాబాద్ కానీ వెళ్ళాల్సి వస్తుంది. ఏలూరు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో గతంలోనే ఒక full fledged thalassemia centre, haemophilia centre develop చేశాము. 20 బెడ్లతోనూ డయాగ్నోస్టిక్ సర్వీసెస్ కూడా ఏర్పాటు చేశాము. అవన్నీ రివైవ్ చేసి ఫ్యూచర్లో ఏలూరుని ఆంధ్రప్రదేశ్కి ఒక తలసీమియా హిమోఫీలియా వ్యాధి నిర్ధారణ, వ్యాధి వైద్యానికి తగు ఏర్పాట్లు చేయడానికి Eluru red cross society, Andhra Pradesh red cross society తగు చర్యలు తీసుకుంటున్నాయి. ఇది కనుక ఉంటే మన ప్రాంత ప్రజలు ఏ ప్రాంతానికి వెళ్లకుండా ఏలూరే ఆంధ్రప్రదేశ్ సెంటర్ అయితే.
తలసేమియా, ఇవాళ thalassemia day, red cross day also. ఈ తలసేమియా అంటే ఇది చిన్నపిల్లలకి బోన్ మేర రక్తం తయారు కాదు, వాళ్ళకి బోన్ మేర నుంచే రక్తం తయారవుతుంది, హీమోగ్లోబిన్ అని. అది తయారు కాదు వాళ్ళకి. ఆ తయారు కాకపోవడం మూలాన మనం బ్లడ్ ఎక్కించాలి. వాళ్ళు తయారు కావట్లేదని ఎట్లా తెలుస్తుందంటే పుట్టిన 6 నెలల నుంచి 18 నెలల లోపు వాళ్ళు క్షీణించిపోతూ ఉంటారు. తర్వాత వాళ్ళకి లివరు అంటే కార్జ్యము, స్ప్లీను, ఇటుండే స్ప్లీను, కార్జ్యము, స్ప్లీను కూడా పెరుగుతాయండి, వాంతులు అవుతాయి, వీక్నెస్ వస్తుంది అనమాట, పాలిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మనం కనిపెట్టి రక్త పరీక్ష చేసి మనం తలసీమియా పిల్లలకి every 2 weeks or 3 weeks percentage of blood పెట్టి బ్లడ్ ఎక్కిస్తూ ఉంటే మనకి యాక్చువల్గా ఉండాల్సింది మినిమం 12 to 14% haemoglobin ఉండాలి. సో వీళ్ళకి 5-6 కంటే ఎక్కువ ఉండదు. అలాంటి వాళ్ళని కనిపెట్టి మనం every 2 to 3 weeks blood కనుక ఇచ్చినట్టుంటే వాళ్ళని కొంతకాలం సర్వైవ్ చేసినట్టు అవుతుందండి. వీళ్ళకి గవర్నమెంట్ కూడా గుర్తించి నెలకు 10,000 ఇస్తుందండి. ఎందుకంటే వీళ్ళకి కాస్ట్లీ మెడిసిన్స్, మంచి స్ట్రాంగ్ ఫుడ్, ఆరోగ్యకరమైన ఫుడ్ ఇస్తేనే వీళ్ళు బతకగలరు, లేకపోతే చనిపోతారు 7-8 సంవత్సరాల కల్లా. కాబట్టి కొంతకాలం వీళ్ళు మనం చేస్తే వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని ఉద్యోగాలు కూడా చేయగలరండి. అలాంటిది తలసేమియా. తలసేమియా పేషెంట్స్కి డెఫినిట్ అని అది ఒక కన్సర్ట్ మెడిసిన్, దానికి అది కూడా ఇచ్చి వాళ్ళకి న్యాయం చేకూర్చి వాళ్ళు బతికేటట్టుగా చూస్తున్నాం సార్. మరి ఈ విషయంలో గవర్నమెంట్ కూడా చేస్తామని చాలా సంతోషం. వాళ్ళ బోన్ మ్యారో తయారు కాదు, కానీ బోన్ మ్యారో వాళ్ళ బంధువులు ఎవరన్నా కనుక ఇచ్చుంటే ఆ బోన్ మ్యారో వీడికి ఎక్కిస్తే ఇక వాళ్ళకి ఇంకా రక్తం ఇవ్వాల్సిన పని లేదు.
అలాగే తలసేమియాతో బాధపడుతున్న పలువురు చిన్నారులు, వారి తల్లిదండ్రులు మాట్లాడుతూ ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్న తమకు అందుతున్న సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారు. సంస్థ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు.
మాకు తలసేమియా అనే పాప ఉంది. ఆ తలసేమియా అనేది రక్తహీనత. పాప పుట్టిన 6 నెలల కాడించి, అంటే ఇప్పుడు పాప వయసు వచ్చి 22 ఏళ్ళండి. 6 నెలల నుంచి మేము బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది చేస్తున్నాం. గత 2003 నుంచి కూడా మేము బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేస్తున్నామండి. ఫస్ట్లో అయితే హైదరాబాద్ వెళ్ళి బ్లడ్ ఎక్కించుకునే వాళ్ళం. ఇప్పుడు ఇక్కడ ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ కాంపౌండ్లో మన ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా బ్లడ్ ఎక్కించుకుంటూ పాపను చదివించుకున్నామండి. పాప 10th class school first వచ్చింది. కాలేజీ కూడా బైపీసీ తీసుకుందండి. తీసుకున్న తర్వాత నీట్కి ప్రిపరేషన్ అయ్యింది. నీట్లో ర్యాంక్ కొట్టుకుంది. పాపకు ఫ్రీ సీట్ వచ్చిందండి. మన ఆశ్రమం కాలేజీలో చదువుకుంటుంది పాప. ఈ రక్తం అనేది లేకపోతే ఆ పాపను మేము బ్రతికించుకునే ఛాన్స్ కూడా లేదండి. అంటే తిండి పెడితే వచ్చేది కాదు కదా, మన మనుషుల వల్ల ఇచ్చే రక్తంతో బతికే పిల్లలండి వీళ్ళు. మా దగ్గర చాలామంది పిల్లలు ఉన్నారు. ఏలూరే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ బ్లడ్ ఎక్కించుకుంటారండి. వారానికి 2 రోజులు ఇస్తారండి బ్లడ్. నెలకొచ్చి 300 పైన బ్యాగులు ఇస్తారు. ఇంకా ఈ రక్తదానం అనేది ప్రజల్లోకి వెళ్ళి మాలాంటి పిల్లలు బాగుంటారు, వీళ్ళకి లైఫ్ ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరు రక్తదానం చేయండి. మా పిల్లల ప్రాణాలు కాపాడండి. ప్లేట్లెట్స్ పడిపోయినాయండి, చాలా సీరియస్ అయిపోయింది. అప్పుడు చైర్మన్ గారు రక్తం అది ఇచ్చి ప్లేట్లెట్స్ ఎక్కించి తర్వాత మేము హైదరాబాదు అపోలో హాస్పిటల్కి జాయిన్ చేసామండి. అక్కడ నుండి వచ్చాక కూడా మా సార్ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారండి. సారే కాదు, స్టాఫ్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా నమస్కారం అండి. మాకు ఎప్పుడు కూడా బ్లడ్ లేదన్న మాట ఉండదు. ఎప్పుడైనా సమ్మర్లో మట్టుకు ఎప్పుడైనా తెచ్చుకోవాలంటే తెచ్చుకోమని చెప్పి చెప్తారు. మాకు మట్టుకు ప్యూర్ బ్లడ్ అంటే 10 రోజుల లోపు బ్లడ్డే మాకు ఇస్తారండి. అలా ఇస్తేనే మా పిల్లలకి నిలబడుతుంది. 15 రోజులు దాటితే కనుక ఆ రక్తం అనేది కణాలన్నీ చనిపోతాయండి. కానీ మన ఇండియన్ రెడ్ క్రాస్ వాళ్ళు మట్టుకు మా కోసం మా పిల్లలు బ్రతకాలి అన్న ధ్యేయంతో 10 రోజుల లోపు బ్లడ్ ఇచ్చి వాళ్ళకి ఓన్లీ రెడ్ సెల్సే, అంటే వైట్ కణాలు అవన్నీ తీసేసి ఓన్లీ రెడ్ సెల్సే ఇస్తారండి. అలాగే వచ్చిన పేషెంట్కి ఒక మనిషికి భోజనం కూడా పెడతారండి. భోజనం అంటే అలా ఇలా ఉండదు, చాలా బాగుంటుందండి, ఇంట్లో వండుకునేట్టు ఉంటుంది. అలాగే మెయిన్ వీళ్ళకి ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల ఐరన్ ట్యాబ్లెట్లు కూడా మాకు ఆరోగ్యశ్రీలో ఇస్తున్నారండి. ఇప్పటి నుంచే ఆరోగ్యశ్రీ రన్ అవుతుంది. ఇక్కడికి వచ్చాక మాకు నా వరకు అయితే నేను ట్రైన్లో బాధపడుతూ చాలామంది వెళ్ళేవాళ్ళమండి ట్రైన్లో. ఆఖరికి వాష్రూమ్లో కూడా కూర్చొని పాపను ఎత్తుకున్న రోజులు చాలా ఉన్నాయండి మా అందరి భవిష్యత్తులో. కానీ ఈరోజు మేము అందరం కలిపి ఒక చెట్టుకి నీడలా ఉన్నామండి. అందరం కూడా ఆ చెట్టు కింద నీడ సేద తీరుస్తున్నాము. ఈ బ్లడ్ బ్యాంక్ పెట్టడం వల్ల అనేక పిల్లలు, అనేక తల్లిదండ్రులకు కూడా నెలకు వచ్చేసరికి టెన్షను, 15 రోజులకు వచ్చేసరికి టెన్షను, బ్లడ్ లేదు, నీరసం, ఇవన్నీ కూడా మనకు ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు నుండి కోసుకొని తెచ్చుకొని తినడమే అన్నట్టే ఉంటుందండి మా బ్లడ్ బ్యాంకు. నాకు తెలుసుండి బహుశా మన ఆంధ్రాలో, ఏపీలో మాదే అనుకుంటా తలసేమియా సెంటర్ అంటే. అన్ని విధాలుగా కూడా గైడ్లైన్ చాలా బాగుంటుందండి. స్టాఫు, నర్సింగ్, అన్ని ల్యాబ్ టెక్నీషియన్లు కూడా బాగుంటుంది. దానికి తోడు హెచ్బి చేయకుండా ఏ రోజు మాకు బ్లడ్ ఇవ్వరండి. గుచ్చే సూది గుచ్చే విధానంలో మట్టుకు పిల్లలని నొప్పించకుండా అతి జాగ్రత్తగా వాళ్ళకు కోఆపరేట్ చేసుకుంటూ ఈ నర్సులు బ్లడ్ అది పెడతారండి. ఈ నరాలు గుచ్చేదరికి పిల్లలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ బాధ కూడా మరిపించి వాళ్ళని ఒప్పించి మా నర్సులు కూడా వైద్యం చేస్తారండి.
తలసేమియా బాబు అండి. మా బాబు 6 నెలల నుంచి ఈ బాధతో బాధపడుతున్నాడండి. ఇప్పుడు 17వ సంవత్సరం అండి. ఫస్ట్ గుంట మేము హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం అండి. హైదరాబాద్ నుంచి ఏలూరులో రెడ్ క్రాస్ పెట్టారండి. ఈ రెడ్ క్రాస్ ద్వారా మాకు బ్లడ్ ఇస్తున్నారండి. నెలకు 2 సార్లు ఎక్కించుకుంటామండి. చిన్నప్పుడు ఒక ప్యాకెటే అవసరం అయ్యేదండి. ఇప్పుడు బాబు ఏజ్ పెరిగిపోయింది, నెలకే 4 బ్యాగులు అండి. ఇప్పుడు 2 బ్యాగులు ఇస్తున్నారండి. మా కోసం అందరూ బ్లడ్ డొనేషన్ చేయాలని కోరుకుంటున్నామండి. ఎంతో బాధపడుతున్నామండి. ఇలాంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు. అందరూ సాయం చేసి మా కోసం బ్లడ్ డొనేషన్ చేయడానికి అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నామండి. బాబుకండి నెల రోజులకు తగ్గిపోద్దండి, 15 రోజులకు తగ్గిపోద్దండి. మళ్ళీ అవసరం అవుతుందండి. మళ్ళీ రెడ్ క్రాస్ ఫోన్ చేస్తే బ్లడ్ మళ్ళీ బుక్ చేసుకుంటామండి. నెలకు 4 బ్యాగులండి. బాబు బ్లడ్ తగ్గిపోతే ఇంకా అసలు అన్నం తినడండి, అరుగుదలకు రాదండి. ఆ బ్లడ్ ఎక్కించుకుంటేనేనండి ఏదైనా తిందామన్నా, ఏదైనా ఆడుకోవడం అన్నా, ఒకవేళ స్కూల్కి వెళ్ళాలన్నా ఆ బ్లడ్ ఎక్కించుకుంటే హుషారుగా ఉంటారండి. బ్లడ్ కానీ తగ్గిపోతే ఇంకా అసలు ఎక్కడికి వెళ్ళలేరండి. తిన్నా అరగదండి వాళ్ళకి. మీ ఇంటి దగ్గరే ఉంటానండి. ఇంక బాబుతోటే ఇంకా హాస్పిటల్కి 10 రోజులకి 15 రోజులకి బ్లడ్ కోసం ఇంకా అలా బాధపడితే ఎవరిని ఎండాకాలం అయితే అండి డోనర్లు అడుగుతారండి. ఒకవేళ మామూలు రోజుల్లో అయితే వీళ్ళే నెల నెల ఫ్రీగానే ఇస్తారండి బ్లడ్. మందులు కూడా ఆరోగ్యశ్రీలో మాకు ఫ్రీగా ఇస్తారండి. భోజనం కూడా పెడతారు బాబుకి మాకు అండి. అంత బాగానే ఉంటుందండి రెడ్ క్రాస్ దయ వల్ల.
మా ఊరు వేగవరం అండి, జంగారెడ్డిగూడెం మండలం అండి. మా పాపకి తలసేమియా అండి. చిన్నప్పటి నుంచి ప్రతి 15 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకుంటూ ఉంటాం సార్. కానీ వీళ్ళకి బ్లడ్ ఇవ్వడానికి ఎవరు ముందుకు రాక చిన్నప్పుడు చాలా బాధలు పడ్డామండి. గత మేము 7-8 సంవత్సరాల క్రితం కాడ నుంచి Eluru Indian Red Cross నుంచి మేము బ్లడ్ ఎక్కించుకుంటున్నాం సార్. మా పాపకు బ్లడ్ ఇస్తున్నారు. ఇలా ఎంతో మంది పిల్లలు ఉన్నారు సార్. కానీ ప్రతి 15 రోజులకు ఒకసారి మాకు మందులు ఇస్తున్నారు సార్, బ్లడ్ ఇస్తున్నారు సార్, భోజనం ఇస్తున్నారు సార్. కనీసం వెళ్ళడానికి ఛార్జీలు కూడా లేకపోతే ఛార్జీలు కూడా ఇచ్చి పంపిస్తున్నారు సార్. కానీ ఈ బ్లడ్ ఇవ్వక ఎంతమందో ఎన్నో రకాలుగా బాధపడుతున్నారు సార్. కానీ ఈ సంస్థ మమ్మల్ని చాలా రకంగా ఆదుకుంటుంది సార్. ఒకప్పుడు నేను ఈ బ్లడ్ ఇవ్వక ఒక పాపను కోల్పోయాను సార్. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ బిడ్డను ఎలా నిలబెట్టుకుంటానండి. కానీ మాకు ఎంతో సహాయకరంగా ఉన్నారు సార్. కానీ దయచేసి ఈ వేసవి కాలంలో బ్లడ్ లేనందుకు పాపం ఎంతగానో ట్రై చేస్తున్నారు సార్. కానీ కొంతమంది ఇవ్వట్లేదు సార్. కానీ మా వంతు దయించి మా పిల్లలకి బ్లడ్ ఇవ్వమని మరొకసారి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం సార్. Thank you sir.
తలసేమియా blood ఎక్కించుకోవడానికి వచ్చాను.
అంటే ఏంటి?
ఓ డిజాస్టర్ అండి, పేరెంట్స్ వల్ల పిల్లలకి సంసరిస్తుంది. Inter second year, Penugonda, labour ఎక్కువ, నీరస పడుతున్నాను, కొంచెం డల్ అవుతాను, ఫుడ్ అవి తిన్నాను. 15 రోజులకు ఒకసారి ఎక్కించు, 2 బ్యాగులు ఎక్కించు.
ఎన్ని బ్యాగులు?
పెనుగొండ దగ్గర నుంచి వస్తాను, అన్నీ ఫ్రీగానే ఉంటాయి.
అన్నీ ఇస్తున్నారా?
ఆరోగ్యశ్రీ మీద అన్నీ ఫ్రీగా.
చిత్తపురి బ్లడ్కి డల్ అయిపోతా, తలసేమియా 2 times 2.
మా మనవరాలు తీసుకొచ్చామండి. మనవరాలు రక్తం ఎక్కిస్తున్నాము. ట్రీట్మెంట్ బాగానే ఉందండి. ఇక్కడ కొద్దిగా తేడాగా ఉంటుందండి. ఎలా ఉంటుందంటే తల్లికి తెలుస్తుందండి, మనం పనికి పోతాం కదా.
నమస్కారం అండి, నా పేరు పూజిత. మాది కాటూరు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నాకు తలసేమియా. ఇది నెక్స్ట్ 6 మంత్స్ ఉన్నప్పుడు వచ్చింది. ఇది వంశవారపరంగా వచ్చే డిసీజ్. సో నేను ఇక్కడ ఏలూరు తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కించుకుంటున్నాను రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ లో. నాకు ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు, మందులు ఇస్తున్నారు, బ్లడ్ ఇస్తున్నారు అండ్ ఫిల్టర్ సెట్ కూడా ఇస్తున్నారు, భోజనం కూడా పెడతారు, ఆరోగ్యశ్రీలో మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు. మాకు ఏదైనా బ్లడ్ గురించి కానీ లేకపోతే బోన్వేరా గురించి కానీ మీరు ఎవరన్నా ఉన్న వాళ్ళు ఉంటే కొంచెం మాకు సాయం చేయండి. నేనే కాదు, చాలా మంది ఉన్నారు. ఇది 6 లక్షల మంది, 7 లక్షల మంది పిల్లల దాకా ఉన్నారు. నేను ఒకదాన్ని అంటే నాతోనే పోదు, ఇంకా నా వెనకాల చాలా మంది ఉన్నారు. సో బ్లడ్ ఇచ్చే వాళ్ళు కూడా కొంచెం ముందుకు రండి. మాకు బోన్వేరా గురించి కొంచెం ఆలోచించదగలగా ఒకటి ఏదన్నా హెల్ప్ చేస్తారేమోనని నేను ఆశిస్తున్నాను. సో ఎవరైనా మాకు సహాయం చేయగల వాళ్ళు ఉంటే చెయ్యండి ప్లీజ్.
మేము తలసేమియా పిల్లలకి, తలసేమియా వ్యాధిగ్రస్తులు ఉన్న పిల్లలకి ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తుంటామండి.
బ్లడ్ అనేది ఎవరు ఉత్పత్తి చేయలేనిది, కొనలేనిది. ఒక మనిషి నుంచి ఒక మనిషికి దానం చేయాలి. అటువంటి మహత్తరమైన కార్యక్రమం ఈరోజు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఇన్స్టిట్యూట్లో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ తలసేమియా పిల్లలండి, తలసేమియా వ్యాధిగ్రస్తులు ఉన్నారు. వీళ్ళకి రక్తం ఉత్పత్తి కాదండి. మళ్ళా మనం దానం చేసే రక్తం వాళ్ళకి ట్రాన్స్ఫ్యూషన్ చేస్తే కానీ వాళ్ళు ఆరోగ్యంగా ఉండలేరు. ఈ తలసేమియా, సికిల్ సెల్ ఈ వ్యాధుల మీద అనేకమైన రీసెర్చ్ చేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏలూరు ప్రాంతంలోనే ఈ తలసేమియా నిర్ధారణ పరీక్షలు, ట్రీట్మెంటు చేసి పూర్తిగా తలసేమియా వ్యాధిగ్రస్తులకు పూర్తి సహకారంతో, ప్రజల సహకారంతో పూర్తిగా వాళ్ళకి న్యాయం చేసి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే మనం ప్రోత్సహిద్దామని తెలియజేశారు సార్. మీ అందరూ మంచి మనసుతో ఈరోజు బ్లడ్ డొనేట్ చేసి నలుగురికి ఉపయోగపడతారని భావిస్తున్నామండి.
ప్రాణాంతక తలసేమియా వ్యాధిగ్రస్తుల సంఖ్య క్రమంగా తగ్గుముఖం పడుతూ భవిష్యత్తులో ఈ వ్యాధి కనుమరుగవ్వాలని మనసారా ఆకాంక్షిద్దాం.